కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ. ఒక బ్రాహ్మణుడు దెయ్యంలా ఎలా అయ్యాడు, బేతాళుడుగా ఎలా అయ్యాడు అనే విషయం గురించి ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. పిల్లలు నా కథలు వింటున్నారా? అయితే మరి వినండి. ఒకానొక సమయంలో ఏమైందంటే శివుడు పార్వతి ఇద్దరు కూడా సంభాషణ చేసుకుంటున్నారు. అప్పుడు పార్వతీదేవి ఏమంటుందంటే, ఎవ్వరూ విన్నటువంటి మంచి కథలు నాకు చెప్పండి అని శివుడిని అర్థించింది. అవి ప్రపంచంలో మరి ఎవ్వరికీ తెలియకూడదు తెలియకూడదని ఆమె షరతు పెట్టింది. ఆమె కోరిక తీర్చడానికి శివుడు ఆనందంగా అంగీకరించాడు. తెల్లవారుజాము వరకు ఆమెకి అనేక కథలు చెప్తూనే ఉన్నాడు. శివుడు ఆమెకి కథలు చెబుతున్నప్పుడు ఆయనని ప్రార్థించడానికి ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చాడు. శివపార్వత సంభాషణ అంతా విని ఒక మూలను నక్కి నక్కి కథలన్నీ తాను కూడా విన్నాడు. ఆ తరువాత ఆ కథలన్నీ బ్రాహ్మణుడు ఏం చేశాడంటే తన భార్యకి చెప్పాడు. భార్య ఏమైనా తక్కువ తింటుందా? ఆ భార్య వెళ్ళి ఇరుగమ్మకి పొరుగమ్మకి పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి అందరికీ కథలన్నీ మొత్తం అన్నీ చెప్పేసింది. ఊళ్ళో జనం అందరికీ తెలిసిపోయింది ఆ కథలన్నీ కూడాను. కథలన్నీ మొత్తం అంతా ప్రపంచమంతా తెలిసిపోయినాయి. ఈ విషయం తెలుసుకుని పార్వతీదేవి అంది ఒకరోజు, ప్రపంచంలో ఎవ్వరికీ తెలియని కథలు చెప్తానని చెప్పి అందరికీ తెలిసిన కథలే చెప్పి నాతో అబద్ధమాడారే అని శివుడిని నిలదీసింది. అప్పుడు శివుడు అంటున్నాడు, తన దివ్యదృష్టితో చూశాడు, భగవంతుడికి అన్నీ తెలుసు కదా, ఆ కథలు అందరికీ తెలియడానికి ఎవరబ్బా కారణమూర్తుడు ఎవడా అని అనుకున్నాడు. శివుడు ఆలోచించాడు. ఒక్కసారి దివ్యదృష్టితో చూసేసరికి ఆ బ్రాహ్మణుడు కనిపించాడు. బ్రాహ్మణుని పిలిచి, నేను రహస్యంగా చెప్పిన కథలన్నీ నువ్వు విని అవి అందరితో ప్రచారం చేసి చాలా తప్పు చేశావు, అందుకు నిన్ను శపిస్తున్నాను, నువ్వు దెయ్యంలాగా మారిపోతావు అన్నాడు. శివుడి శాపమైన బ్రాహ్మణుడు భయంతో వణికిపోయాడు. దేవా, నన్ను క్షమించు, నేను దెయ్యంగా జీవించలేను, మళ్ళీ మనిషి రూపం పొందే విధం ఏమన్నా ఉంటే చెప్తారా నాకు, ఈ శాప విమోచన ఏమన్నా అవుతుందా అని శివుణ్ణి ప్రార్థించాడు.
అప్పుడు శివుడు అంటున్నాడు, ఏదో ఒకరోజు విక్రమాదిత్యుడు అనే రాజు ఒక ముని కోరిక తీర్చడానికి నీ దగ్గరికి వస్తాడు. అప్పుడు ఆ కథలన్నీ నువ్వు అతనికి చెప్పు. ఆ కథలన్నీ విని నీ ప్రశ్న కథ సమాధానం చెప్తాడు. ఆ తర్వాత మళ్ళీ నీకు మనిషి రూపం పొందుతుంది అని శాప విమోచన చెప్పేశాడు శివుడు. శివుడి మాటలకి బ్రాహ్మణులో కొంత ఓదార్పు కలిగించింది. ఆ విధంగా బ్రాహ్మణుడు దెయ్యంగా మారిపోయి అక్కడి నుండి ఒక వృక్షంపై నివసిస్తూ వచ్చాడన్నమాట. అయితే మరి గుప్త మహారాజు గురించి చెప్పుకుందాం. చాలా కాలం క్రితము ఉజ్జయిని దేశాన్ని చంద్రగుప్త ఆదిత్యుడు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనిని చంద్రవర్మ ఆదిత్యుడు అని కూడా పిలుస్తారు. అయితే ఈయన గురించి తెలుసుకుంటూ ఒక చిన్న కథ కూడా ఉంది. దానిలో అంతకుముందు జరిగిన విషయం ఏమిటంటే, ఆ దేశంలో ఏమైందంటే చంద్రగుప్తుడు ఆదిత్యుడు పరిపాలించిన కాలంలో ఆ దేశంలో వేశ్యల్లో ఇంట్లో అలంకారవల్లి అనే అమ్మాయి ఉంది. అలంకారవల్లి మంచి లక్షణాలు కలిగిన అమ్మాయి. అయితే అలంకారవల్లి తల్లి మాత్రము తన వంశానుగతంగా వస్తున్న వృత్తిలోకే కూతుర్ని దింపాలనుకుంది. ఒక ధనవంతుడికో ఒక రాజుకో ఆమెను అప్పచెప్పి అలంకారవల్లి తల్లి నిర్ణయం తీసుకుంది. అంటే వేశ్యలను ఒకప్పుడు ఏం చేసేవారంటే బాగా డబ్బున్న వ్యక్తులకు కానీ రాజులకు కానీ ఆమెని వాళ్ళకి పంపించేస్తుంది అనమాట. అలంకారవల్లి అందాన్ని గురించి తెలిసిన ధనవంతులు యువరాజులు తమ దగ్గరికి ఒక డ్యాన్స్ చేసే నర్తకిగా ఉండమని కోరారు. ఆమె తల్లి మాత్రం అలంకారవల్లి ద్వారా డబ్బు సంపాదించాలని నిశ్చయించుకుంది. అంటే ఏం చేసేవారంటే వాళ్ళ ఇళ్ళలోనే ఇంటూ వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గరే వాళ్ళు భరతనాట్యం చేసి వాళ్ళ ఇంటిలోనే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు బంగారం అన్నీ కూడా తీసేసుకునేవారు అనమాట. అలంకారవల్లి తల్లి అలా అనుకునేది. కానీ అలంకారవల్లి మాత్రము ఏమనుకునేదంటే ఒక గృహిణిగా ఒక మంచి ఇల్లాలుగా జీవితాన్ని గడపాలని తీర్మానించుకుంది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అలసిపోయి అలంకారవల్లి ఉన్న ఇంటి ముందు పడి నిద్రపోయాడు. ఎన్ని రోజుల నుంచి నిద్ర లేకపోవడం వల్ల ఆ యువకుడు గాఢ నిద్రలో ఉన్నాడు. తెల్లవారిన తర్వాత కూడా అక్కడే ఉన్నాడు. ఉదయాన్నే రోడ్డు ఊడ్చడానికి వచ్చిన సేవకులు అలంకారవల్లి తల్లికి ఆ యువకుడి గురించి చెప్పారు. ఆమె బయటకు వచ్చి తల్లితో పాటు బయటకు వచ్చిన అలంకారవల్లి ఆ యువకుని చూసిన వెంటనే ప్రేమలో పడింది.
ఆమె తల్లి ఏం చేసిందంటే ఆ యువకుడిని లోపలకు రప్పించింది. అలంకారవల్లి కూడా ఆ యువకుడి పక్కనే ఆతృతగా కూర్చుంది. ఎవరితను ఏమిటి అనే ఆలోచనతో. కొంచెం సమయం అయిన తర్వాత ఆ యువకుడు నిద్రలేచాడు. మీరెవరు? నేను ఈ ఇంట్లోకి ఎలా వచ్చాను? మీ దయకు నేను కృతజ్ఞుడన్నాడు. అందుకు అలంకారవల్లి అంది, మేమే మిమ్మల్ని మా ఇంట్లోకి తీసుకొచ్చాము. అప్పుడు మీరు మంచి నిద్రలో ఉన్నారు. ఐదు గంటలుగా మేము మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. నా పేరు అలంకారవల్లి, మాది వేశ్యా కుటుంబం. ఇంతకీ మీరెవరు, ఏ ఊరు, ఏం పని మీద వచ్చారేమిటి అని అడిగింది అలంకారవల్లి. అందుకు ఆ యువకుడు అంటున్నాడు, నా పేరు విద్యాసాగరుడు, నేను ఒక బ్రాహ్మణుడిని. విద్యలో నా పేరులో మాత్రము విద్య నా పేరులోనే ఉంది, నేను పండితుడిని కాదు. అందువల్ల నా తల్లిదండ్రులు, సోదరులతో పాటు బంధువులు కూడా నన్ను అస్తమానం ఏదో అంటున్నారు, నన్ను నిందిస్తున్నారు, నన్ను ఒక గడ్డిపోచలాగా తీసి పడేస్తున్నారు. ఎవరికీ చెప్పకుండా బయటకు వచ్చేసాను. నా కోరిక ఏమిటంటే నేను గొప్ప పండితుడు కావాలనుకుంటున్నాను అని చె వివరించాడనమాట. ఆ యువకుడు కొద్దిసేపు ఆగి, జ్ఞానాన్ని పెంచుకోవాలనే లక్ష్యంతో నేను ఇల్లు వదిలి వచ్చేసాను. ఎంతోమంది పండితులను కలిశాను. నా కోరిక మాత్రం తీరలేదు. ఆ తర్వాత ఒక భూతం సహాయంతో అనేక విద్యలు నేర్చుకున్నాను, పాండిత్యం సంపాదించాను. ఇప్పుడు నేను ఒక గొప్ప పండితుణ్ణి. నాకు జ్ఞాన విద్య నేర్పింది నిజానికి భూతం కాదు, శాపం వలన ఒక యక్షుడు భూతంగా మారిపోయాడు. శాప విమోచనమైన తరువాత అతను నాకు నిజరూపం చూపించి నన్ను పండితుడిగా మార్చాడు. అతని దగ్గర సెలవు తీసుకుని నేను వెళుతూ మార్గమధ్యంలో అలసిపోయి మీ ఇంటి ముందు పడిపోయాను అని వివరించాడు. ఆ యువకుడి మాటలు విన్న తల్లి కూతుళ్ళిద్దరూ ఎంతో ఆనందపడిపోయారు. అదే సమయంలో అలంకారవల్లి తనకు ఆ యువకుడిని పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందని చెప్పేసింది. అందుకు ఆ యువకుడు, అలంకారవల్లి, నేను బ్రాహ్మణ యువకుడిని, నీ ప్రవర్తన మంచిదైనప్పటికీ కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి నా మనసు అంగీకరించట్లేదు అని చెప్పాడు. నువ్వు కూడా బ్రాహ్మణ యువతవైతే నిన్ను నిర్భయ నిరభ్యంతరంగా పెళ్లి చేసుకుని ఉండేవాడిని. అయితే నువ్వు నాకు సహాయం చేశావు, దాన్ని నేను ఎలా బదులు తీర్చుకోవాలి? నిన్ను ఎలా చేయాలి? నీకు ఏ సహాయం అందివ్వాలి? నేను నిన్ను పెళ్ళాడడం తప్ప ఏమైనా అడుగు, ఆ పని చేసి నీకు రుణముక్తున్నవుతాను అని చెప్పాడు. అలంకారవల్లి యువకుడి మాటలకు ఒప్పుకోలేదు. నువ్వు నన్ను పెళ్ళాడితేనే సరే సరి, లేకపోతేనా నేను చచ్చిపోతాను అని అంది. ఆమె తల్లికి అలంకారవల్లి చనిపోద్దేమోనో భయం భయం పట్టుకుంది. ఆ భయంతో ఆమె వెంటనే రాజు దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పింది. పరిష్కార మార్గం చూపించమని వేడుకుంది. రాజు కబురు పెట్టారు. అనూహ్యంగా రాజుగారి నుంచి వచ్చిన కబురును విని విద్యాసాగర్ ఆశ్చర్యపోయాడు. తేరుకుని రాజు దగ్గరకు వెళ్ళాడు. విద్యాసాగరుడి అందాన్ని చూసి రాజు కూడా ఆశ్చర్యపోయాడు. అమ్మో, ఇతనేమిటి ఇంత అందంగా ఉన్నాడు, ఎంత గొప్పగా ఉన్నాడు అని అనుకున్నారు. ఆ తర్వాత రాజుతో రాజు అతనితో చెప్పాడు, విద్యాసాగర, నీకు అన్ని విషయాలు చెప్పనాల్సిన అవసరం లేదు. నీకు రాత్రింబవళ్ళు అలం అలంకారవల్లి పరిచయం చేసింది. ఇప్పుడు నువ్వు ఆమెను కాదంటే ఆమె చనిపోతుంది. అందువల్ల ఆమెను స్వీకరించు అన్నాడు. అందుకు విద్యాసాగరుడు ఇలా అంటున్నాడు, మహారాజా, బ్రాహ్మణ విలువలు మీకు చెప్పేది విరుద్ధం. ఆమె బ్రాహ్మణ యువతి కాదు. అందువల్ల నేను ఆమెను భార్యగా స్వీకరించలేను అని అన్నాడు. దాంతో రాజు తన ఆస్థాన పండితులతో సంప్రదించి అతనిని తన కూతురికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు. విద్యాసాగర, నువ్వు ముందుగా ఒక బ్రాహ్మణ యువతిని పెళ్ళాడు. అందుకోసం నువ్వు మా ఆస్థానంలో ఉన్న పండితుడి కూతురినైనా పెళ్లి చేసుకో. తరువాత నా కుమార్తెను పెళ్ళాడు. ఆ తరువాత అలంకారవల్లిని కూడా పెళ్ళాడు అని సలహా ఇచ్చాడు రాజు. రాజు మాట కాదనలేక విద్యాసాగరుడు ఒప్పుకున్నాడు. చివరికి ఒక వ్యాపారస్తుడి కూతురుతో పాటు మొత్తం నలుగురు యువతుల్ని విద్యాసాగరుడు పెళ్లి చేసుకున్నాడు. కొద్ది కాలానికి విద్యాసాగరుడికి వరరుచి, విక్రమార్క, భట్టి, భర్తృహరి అనే నలుగురు కొడుకులు పుట్టారు. వాళ్ళంతా పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. వాళ్ళు ఎంతో చక్కగా విద్యను అభ్యసించారు.